అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి కేవలం 7 కిలోమీటర్ దూరంలో ఉండే గుంటూరు టు అమరావతి రోడ్డుకి మనకి 200 మీటర్లు అంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అపార్ట్మెంట్ కూడా మనకి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అండి. చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్సెస్, అదేవిధంగా మనకి లిఫ్ట్, జనరేటర్ పవర్ బ్యాకప్, చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు, ఎంట్రన్స్ సెక్యూరిటీ, ఈ విధంగా అన్ని అమ్యూనిటీస్ తోటి ప్రాపర్టీ అనేది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట అండి. సో లోపల ఇంటీరియర్ కూడా నెక్స్ట్ లెవెల్ అనమాట. ప్రస్తుతానికి అయితే లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో అపార్ట్మెంట్ అనేది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అనమాట అండి. సో మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాక్ ఈ విధంగా వచ్చిందనమాట. మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందండి. సో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే సుమారుగా మనకి 1100 పైన ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది కేవలం 31,65,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఒకవేళ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఒక బిగ్ ఇంక్రిమెంట్ చేసిన తర్వాత కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి గుంటూరు అమరావతి ఏదైతే నేషనల్ హైవే ఉందో దానికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మంచి ప్రాపర్టీ అనమాట. నచ్చితే ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఓకే అండి, thank you.